Hi guys, welcome to our channel Revathipilla. So ఈరోజు వీడియో ఏంటంటే, చెప్పాను కదా నేను పుట్టు వెంట్రుకలు తీపిచ్చడానికి కాణిపాకం వెళ్తున్నాము అని చెప్పేసి కాణిపాకం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అనంతపూర్ నుంచి కాణిపాకం మా కార్ జర్నీ అంతా ఎట్లుంటుందా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే చాలా పెద్దది అనమాట. అందుకని పార్ట్ 1 పార్ట్ 2 కింద పెడదాము అని చెప్పేసి ఫస్ట్ నేను జర్నీ వీడియో పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ గుండె అయిపోద్ది కదా, అందుకని జిత్తుతో ఫొటోస్ తీసుకుంటున్నారు మా అమ్మను మా అత్తయ్య. చూడండి, ఇప్పుడైతే వాళ్ళ అమ్మమ్మ అన్నమాట, వాళ్ళ అమ్మమ్మతో తీసుకుంటున్నారు వాళ్ళ అక్క తమ్ముడు కలిసి. ఇప్పుడు గుండుగాడికి అనమాట సింగిల్ ఫొటోస్. బట్ పర్వాలేదు, మంచిగానే ఉంటాడు ఫొటోస్ అంటే. సో వాళ్ళ అక్క దగ్గర స్పెట్స్ ఉన్నాయి, ఆ స్పెట్స్ ఇవ్వే బాబుకి అంటే ఇవ్వదంట. చూడండి వాళ్ళ డాడీను మా అత్తయ్య ప్లీజ్ ప్లీజ్ ఇవ్వ అన్నా సరే ఇవ్వదంట అది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. గగన్కి ఒక 2 ఫొటోస్ తీద్దాము అని చెప్పేసి డ్రైవింగ్ సీట్లో వాళ్ళ పెద్ద డాడీ దగ్గర కూర్చోబెట్టాను. బట్ ఒక్క ఫోటో అన్న తీయలేదు, అసలు కుదురుగా ఉండడు కదా, మీకు తెలుసు గగన్ కోసం నవ్వురా అంటే ఇంకా నవ్వడు. ఇంకా లేట్ అవుతుంది. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు 2:30 అయ్యింది. మేము నైట్ రీచ్ అయ్యేసరికి 11 అయింది కరెక్ట్గా. సో మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తలగాడ తెలుసు కదా, దిండు, అది తీసుకెళ్తాం, ఎందుకన్నా సేఫ్టీ సైడ్ ఉంటుంది అని చెప్పి తీసుకెళ్తాము. మా బావగారు డ్రైవింగ్ చేస్తున్నారు. ముందు మా బావగారు పక్కన మా మావయ్య, బ్యాక్ సీట్లో నేను, గగన్, మా అమ్మ, మా అత్తయ్య. ఇంకైతే స్టార్ట్ అయిపోయాము.
ఎందుకు మురిసిపోతున్నారు? ఎందుకు మురిసిపోతున్నారు? ఇప్పుడు నవ్వండి, నవ్వండి.
మామూలుగా అయితే వాళ్ళ అక్క తమ్ముడు ఎందుకో నవ్వుకుంటున్నారు, ముసిముసి నవ్వులు. వీడియో స్టార్ట్ చేసి చూపిద్దాము అని చెప్పి స్టార్ట్ చేసేటప్పటికి ఇంకా ఆపేసినారనమాట. అందుకని ఇప్పుడు నవ్వండి అని చెప్పి నేను అంటున్నాను. మా ఆద్య చూడండి ఫోటో అనుకొని ఎంత క్యూట్గా నవ్వుతుందో. మా గగన్ కూడా చూడండి అట్లా చూస్తున్నాడు ఫోటో అనుకొని. ఇంకా వెళ్తున్నాము. వెళ్ళగానే వాడికి బయట నుంచి వెహికల్స్ అన్నీ కనబడేసరికి వారు విండో నుంచి అట్లా చూస్తున్నాడు అనమాట. గ్లాస్ క్లోజ్లోనే ఉందిలేండి, అట్లా చూస్తా ఉన్నాడు, ఏంటి ఇట్లా వెళ్తున్నాం అని చెప్పేసి. ఇంకా డోర్ని కొడుతున్నాడు గట్టిగా. చూడండి అట్లా అల్లరి చేస్తున్నాడు. వాయిస్ ఓవర్ ఇస్తా అంటే అస్సలు నన్ను వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వకుండా గోల్ చేస్తున్నాడు. సైలెంట్గా ఉండమన్నా ఉండడంట. మాట్లాడు అట్లాంటి వాడు గగన్. ఏం చేస్తాం, గగన్ కూడా ఏదో మీకు చెప్తాడంట వాయిస్ ఓవర్లో, వినండి మీరే. చెప్పు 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 కన్నమ్మ. ఆహా, ఇప్పుడు మాట్లాడు, మళ్ళీ నేను వాయిస్ స్టార్ట్ చేస్తాను కదా, నేను మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ అరుస్తా ఉంటాడు కదా. అంతేనా? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు వాళ్ళకి. కాణిపాకం వెళ్తున్నాం ఫ్రెండ్స్, నేను గుండు గీసుకుంటాను ఫ్రెండ్స్. ఆ వీడియో మళ్ళీ నేను పార్ట్ 2లో చూపిస్తుంది మా మమ్మీ అని చెప్పు కదా.
గగన్ టాయ్
<laughs>
If I start application running, I was getting TP error.
నోట్లో పెట్టు.
Okay. In a mail, you are in the mail? In IntelliJ. In IntelliJ, I was getting that.
So, ఇక్కడైతే మేము కాఫీ తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆపామన్నమాట మా వెహికల్. అక్కడ ఒక రెస్టారెంట్లా ఉంది. ప్లస్ కాఫీ తాగేకి కూడా ఉందన్నమాట. ఇక్కడ రెస్టారెంట్ లోపలికి ఇంకా వాష్రూమ్స్ పోదాము అని చెప్పేసి వచ్చాము. అక్కడ పిల్లలకైతే బాగుందన్నమాట, ప్లేయింగ్కి బాగా పెట్టారు. అందుకు ఆడుకుంటున్నారు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా ఆద్య కూడా ఆడుకొని ఆడుకొని వెళ్ళిపోయింది. ఇంకా గగన్ ఇంకా రావట్లేదు, అందుకని నేను వెళ్ళాను అనమాట తీసుకొని రావడానికి. ఇక్కడైతే కాఫీ, టీ ఇంకా సమోసా అంతా చాలా బాగున్నాయి. ఇది మా గగన్ది టాయ్, వాళ్ళ అక్క ఇచ్చింది వాడికి ఒకటే ఆడుకోవడానికి. ఇంకా అది కూడా మర్చిపోయి వెళ్ళిపోతే ఎట్లా అని చెప్పి మళ్ళీ దానికోసం రిటర్న్ వచ్చామన్నమాట తీసుకోవడానికి.
కాణిపాకం వెళ్ళే దారిలో ఇక్కడ ఒక సమారాస్ వెజ్, ఇక్కడ కాఫీ ఆర్ టీ తాగడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. మా మావయ్య కాఫీ తాగుతున్నారు. మా ఆద్య ఆడుకుంటుంది గైస్, చూడండి మా ఆద్య. అది గది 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 ఆద్య హాయ్, తమ్ముడు హాయ్ చెప్తాను. మా కార్ ఇక్కడ ఉంది. This one is my car. ఏ తమ్ముడికి ఇవ్వకూడదే, తినేసినావా? నువ్వు తినకూడదు.
ఇచ్చాను తమ్ముడు కట్టు, తమ్ముడు కట్టించి తమ్ముడు పెట్టు, పెట్టు తమ్ముడు
అదే
పెట్టినా
ఏ అది ఎట్లారా?
తమ్ముడు చిన్న పెట్టు, పెట్టురా తమ్ముడికి పెట్టురా.
ఏమాద్య ఏంటది? చిన్నది ఇవ్వ నాకు, చిన్నది చిన్నది. బాగుంది బాగుంది. అగో మా అత్తయ్య కూడా మళ్ళీ వాంతికి వస్తుంది అత్తయ్య.
తిండు కొంచెం తిను. అయ్యి వన్ పెన్ పడ్డాను.
మరి వద్దంట. ఒకసారి పెట్టు మళ్ళీ.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ తమ్ముడు ఏట అంటాడు?
పారిపోయి.
పెట్టేసి మరీ చెంపుకు తెస్తా. ఏడు చింతపండు ఏంటే?
హ్మ్.
మరద్దా మరద్దా మరద్దట అమ్మ తమ్ముడు మరద్దా.
ఒంట్లో అయితే అసలు ఓపికే లేదు. వాంతుల మీద వాంతులు చేస్తానే ఉన్నా. నేను కొంచెం తక్కువే చేశాను కానీ వాంతులు మా అమ్మ మాత్రం చాలా చాలా ఎక్కువ చేసింది వాంతులు. ఇప్పుడు టైం ఎంత అవుతుందమ్మా?
చూడు.
టైం ఎంత అవుతుందో తెలీదు. మేబీ 8:30 అట్లా అవ్వచ్చు. ఇక్కడ దగ్గరలో ఏదో రెస్టారెంట్కి దిగినామన్నమాట. మేము తినట్లేదు, మా అత్తయ్య వాళ్ళు తింటున్నారు. ఎందుకు తిన్నా సరే వామిటింగ్స్ వస్తాయి అని చెప్పేసి ఇంకా మేము తినట్లేదు అనమాట. వీడు మాత్రం చూడండి అరుస్తున్నాడు, బయట చూస్తున్నాడు. వాడికి లైటింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, అందుకని చూస్తున్నాడు అనమాట. బయట ఎగిరెగిరి చూసేస్తాను. కన్నవాళ్ళు చిట్టి కన్నవో నవ్వులు. సో చెప్పాను కదా, ఏం తిన్నా సరే వామిటింగ్సే వస్తున్నాయి. వాటర్ తాగినా సరే వామిటింగ్ వస్తుంది. అందుకని వాటర్ కూడా తాగేకి మాకు లేకుండా అయిపోయిందనమాట. ఇంకైతే చెప్పాను కదా ఇక్కడ తినడానికి అని చెప్పి వచ్చాము. మా అత్తయ్యలు అయితే చాలా బ్రతిమలాడారు తినండి అని చెప్పేసి. ఇంకా మాకు ఇంకా వామిటింగ్స్ కదా, ఇంకా మేము ఎట్లా తింటాము, తిన్నా వేస్ట్ అని చెప్పేసి ఇంకా మేము తినలేదు. ఇంకా ఫైనల్లీ టైం అయితే 11 అయ్యింది, అప్పుడు రీచ్ అయ్యామన్నమాట. సో యారో మార్క్ పెట్టాను కదా, అదన్నమాట టెంపుల్. కాణిపాకంకి అయితే వచ్చాము. దీన్ని నెక్స్ట్ వీడియో పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాం. మేమైతే గుడి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాం అనమాట. ఇది రూమ్కి వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత తీసిన వీడియో, అందుకనే అట్లుంది room. So that's for today's vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe to my channel.